ఫోకస్ హ్యూమన్ రైట్స్ డిస్టిక్ చైర్మన్ గా అప్పలరాజు గారిని నియమించడం జరుగుతుంది ఈరోజు.
హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ డైరెక్టర్గా అయినటువంటి కె ఆనంద్ గారికి నా యొక్క ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆయన్ని నేను మనసారా మనసా నమస్కరిస్తున్నాను. నేను జిల్లా చైర్మన్గా నన్ను ఎంపిక నన్ను ఎంపిక చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన లోకల్ లోకల్ మెంబర్స్కి, ప్రెసిడెంట్ గారికి అందరికీ ధన్యవాదాలు. మరియు పాత్రికేయులకు నమస్కారాలు. ఫోకస్ హ్యూమన్ హ్యూమన్ రైట్స్ తరఫున ప్రజలకు ఎటువంటి సేవా కార్యక్రమం చేయాలన్నా నేను జిల్లాలోనే ఉంటాను. మీకు ఎవరికైనా సరే నాకు అందుబాటు నేను అందరికీ అందుబాటులోనే ఉంటాను. కాబట్టి మీరు ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. ప్రజలకి మానవ హక్కులు మానవ హక్కుల ఉల్లంఘన ఎక్కడ జరిగినా సరే మా ఫోకస్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తరఫున మేము ముందుండి పోరాడి ఆ సమస్యను పరిష్కారం దిశగా తీసుకెళ్తామని కోరుకుంటున్నాను. మొబైల్ నెంబర్ నోట్ చేసుకోండి: double nine eight triple nine one seven five six.
Vizianagaram జిల్లా పత్రికా సోదరులకు, అలాగే ఇక్కడ విచ్చేసిన మా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ మెంబర్లు, జిల్లా డిస్టిక్ ప్రెసిడెంట్లు, అలాగే డిస్టిక్ చైర్మన్లు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమానికి పాల్గొన్నందుకు అందరికీ నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు కొత్తల గౌరినాయుడు. నేను ఫోకస్ హ్యూమన్ రైట్స్ ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షుడిగా గత ఆరు సంవత్సరాలుగా మానవ హక్కుల సంఘంలో పనిచేస్తూ ఎంతోమంది పేద ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ మానవ హక్కుల ఉల్లంఘన జరిగినా మా దృష్టికి వచ్చిన వెంటనే సంబంధించిన ఎస్పీలు, సంబంధించిన కలెక్టర్ల ద్వారా మానవ హక్కుల ఉల్లంఘన జరగకుండా ఎంతోమంది నిరుపేదలకు అండగా నిలవడం జరుగుతుంది. అలాగే మానవ హక్కులు ఎక్కువ కొన్ని జిల్లాల్లో విజయనగరము, పార్వతీపురం, శ్రీకాకుళం, అల్లూరి జిల్లాల్లో, అలాగే విశాఖ జిల్లాలో కూడా అక్కడక్కడ కొందరు అధికారులు కొంతమంది నిర్లక్ష్యంగా వ్యవహరించడం కూడా జరుగుతుంది. అందరూ కాదు, దాంట్లో కొంతమంది. దయచేసి నేను ఒకటే చెప్తూ ఉన్నాను.